ఆది యందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. ఆది యందు అని అంటే అది ఇన్ని సంవత్సరాలు అని చెప్పలేం. దేవుడికి ఒక పేరు, ఆయన ఆది అంతమై ఉన్నాడు. రెండోది ఆది అని అంటే ఎన్ని వేల సంవత్సరాలో, ఎన్ని లక్షల సంవత్సరాలో, ఎన్ని కోట్ల సంవత్సరాలో మనకు తెలియదు. అయితే దేవుడు స్వయంభవుడు. ఆయనకి వేరే స్వయంభవుడు అంటే తనకు తానుగానే సృష్టించబడినవాడు తప్ప ఎవరూ కూడా ఆయన్ని చేయలేదు. ఎవరన్నా ఆయన్ని చేస్తే వాళ్ళు దేవుడు అవుతారు. కాబట్టి తనకు తానుగానే ఉన్నాడు. ఉన్న దేవుడు ఆదిలో ఉన్నాడు. ఆదిలో ఉన్న దేవుడు అంటే నిత్యత్వం అంటారనమాట. ఇంకా ఆ కాలానికి ఒక టైం లిమిటేషన్స్ అనేది దేవుని యొక్క కాలానికి లేవు అనమాట. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే బిగినింగ్ అని ఉంటుంది. ఇన్ the beginning అంటే ఆది స్టార్టింగ్లో నుంచి దేవుడు భూమిని ఆకాశాన్ని ఆయన చేశారు అనేది ఈ యొక్క మొదటి వచనంలో మనం చూస్తాం. అంటే కాలానికి ఆది అయిన వాడు ఈ మాటతో ఈ యొక్క గ్రంథాన్ని ప్రారంభించాడు అనమాట. కాలానికి, మన కాలానికి అయితే కొంత ఇన్ని సంవత్సరాలు అని చెప్పి ఒక లిమిటేషను, ఒక పీరియడ్, ఒక పరిధి అనేది ఉంది. కానీ దేవునికి ఆయన కాలానికి మాత్రం ఆది లేకపోతే ఇది ఆయన ఎండింగ్ అని చెప్పలేం. అది నిత్యత్వం అనమాట. నిత్యము ఆయన కాలము ఉంటుంది, ముగింపు అనేది ఆయనకి ఉండదు. ఆది అంటే ఇన్ the beginning, కా ప్రారంభంలోనే ఆయన భూమి ఆకాశాలని చేశాడు, సృజించాడు. ఈ గ్రంథం రాసినప్పటికీ అప్పటికి ఒక కొంతమందికి అంతకుముందు ఉన్న మనుషులకి తెలియకపోయినప్పటికీ కూడా మోషే గారి ద్వారా దేవుడు ఇది రాయించినప్పుడు చాలా దేవుని గురించినటువంటి విషయాలు, ప్రారంభానికి సంబంధించిన విషయాలు అవి మర్మంగానే మరుగ్గానే ఉన్నాయి. కొంతమంది ప్రవక్తల ద్వారా దానియే పాత నిబంధనలు అయితే దానియేలుకి కొంత దేవు దేవుడు కొన్ని కొన్ని విషయాల్ని బయలుపరిచినప్పుడు ఆయన రాబోయే సంవత్సరాల్లో రాజ్యాలు ఏ విధంగా ఉంటాయి, ఈ యొక్క కాలం యొక్క ముగింపులో అంత్యకాలంలో ఎలాంటి రాజ్యాలు ప్రభుత్వాలు ఉంటాయి, ప్ర ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది కొంత దానియేలు గ్రంథం ద్వారా దేవుడు రాయించారు. అంతకి తర్వాత చివరిలో యోహాను గారు ప్రకటన గ్రంథాన్ని మనకు రాసినప్పుడు అంతాన్ని గురించి ఈ భూమి మీద ఏం జరుగుద్దని భూమి యొక్క అంతం గురించే తప్ప దేవుని యొక్క అంతం అనేది ఎక్కడా కూడా ఉండదు, ఉండబోదు, రాదు అనమాట. లేదు, దేవునికి దేవుని కాలానికి అనేది ముగింపు రాదు. కానీ దేవుడు ఈ భూమి మీద భూమికి, మానవునికి, జీవరాశికి ఆయన పద్ధతిలో ఆయన సార్వభౌముడు కాబట్టి, ఆయన సృష్టికర్త కాబట్టి ప్రతిదానికి ఆయన ఆయన ఒక ఉద్దేశ ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం మానవునికి ఈ భూమికి కొంత పరిధి అంటూ ఆయన ఆలోచనలో నిర్ణయించాడు కాబట్టి.